om namo narayanaya. karthika puranam 14వ అధ్యాయము ప్రారంభం. వృషోత్సర్గము అనగా ఆబోతును అచ్చుపోసు విడుచుట. వశిష్ఠ మహర్షి మరలా ఇట్లా చెప్పుచున్నారు. జనక మహారాజా, కార్తీక మాసమే చాలా ప్రథమని చెప్పుచున్నాను కదా. ఆ సమయంలో పితృదేవతల ప్రీతి కోసం వృషోత్సర్గము చేసిన కోటి పాపములు గయాశ్రాద్ధములు చేసిన ఫలము కలుగుతుంది. పితృదేవతలు మా వంశంలో ఎవరైనను karthika pournami నాడు వృషోత్సర్గము చేసినా మేము చాలా సంతుష్టి పొందుతాము కదా అని ఆశిస్తారు. కలిగిన వారు కానీ లేనివారు కానీ యథాశక్తిగా వృషోత్సర్గము చేయవలెను. లేనిచో అంధతామిశ్రము అను నరకములకు పోవుదురు. పితరులను గూర్చి గయాశ్రాద్ధము, karthika pournami నాడు వృషోత్సర్గము ఏది చేసినను సమానమైన ఫలము కలుగుతుంది. ఈ వృషోత్సర్గము గయాశ్రాద్ధము కంటే చాలా ప్రశస్తము. ఇన్ని మాటలెందుకు? వృషోత్సర్గము వలన అన్ని పుణ్యముల కంటేను గొప్ప పుణ్యము కలిగి దేవ పితృ ఋషి రుణముల నుండి విముక్తులగుదురు. karthika pournami నాడు ఉసిరిక పండును దానము చేసినచో తరువాత జన్మములో అతడు సార్వభౌముడవుదుడు. దీపదానము చేసినచో ఉత్తమ గతి కలుగును. మనోవాక్కాయ కర్మలచో చేసిన పాపములన్నీ పోవును. పూర్ణిమ నాడొక శివలింగమును దానము చేసినచో ఇది జన్మములో చేసిన జన్మ జన్మములో భోగభాగ్యాలను కలిగించును. తరువాత జన్మంలో సార్వభౌమాదుడవుదురు. కార్తీక మాసంలో లింగదానము చేయకుండా మిగిలినవన్నీ పుణ్యకార్యములు చేసినను గత జన్మలు పాపములన్నీ నశించును. కార్తీక మాసంలో ఇతరుల ఇంట భోజనము చేయుట, పితృశేషము, తినకూడని వస్తువులు తినుట, శ్రాద్ధభోక్తముగా వెళ్ళుట, తిలదానము పట్టుట ఈ ఐదును విసర్జించినచో వ్రతఫలము దక్కుతుంది. కార్తీక మాసంలో సంఘ భోజనమును, శూద్రాన్నమును, దేవార్చకులు అన్నమును, అపార్జిత అన్నమును, సంధ్యావందనాలు కర్మలు లేనివారి ఇంట అన్నమును, విధవ చేత అన్నమును తినకూడదు. కార్తీక మాసంలో పున్నమి నాడు, ఆదివారం నాడు, ఆబ్దికము నాడు, అమావాస్య నాడు, సూర్యచంద్ర గ్రహణములు పట్టినప్పుడు రాత్రి భోజనము చేయరాదు. ఏకాదశి నాదులు భుజింపరాదు. వ్యతిపాతము, వైధృతి మున్నగు నిషిద్ధ దినములలో రాత్రి భుజింపరాదు. ఏకాదశికి ముందు వెనుక రోజులలో రాత్రి భుజింపకూడదు. ఆ రెండు రోజులను ఛాయానక్తమే చేయవలెను. కార్తీక వ్రతము ఆచరించువారు ఛాయానక్తమునే చేయవలెను. ఛాయానక్తము అనగా మధ్యాహ్నము సూర్యుని ఎండలో నిలిచి తన శరీరమునకు రెట్టింపు పొడవు నీడపడిన సమయంలో భుజింపవలెను.
సమస్త పుణ్యములను కలిగించు కార్తీక మాసంలో నిషిద్ధ దినములలో భోజనము చేసిన పాపమింత అంతని చెప్పలేము. అందుచేత శ్రద్ధతో ఈ వ్రతము చేయవలెను. తైలముతో అభ్యంగన స్నానము, పగటి నిద్ర, కంచు పాత్రలో భోజనము, మఠములో భోజనము, ఇంటిలో స్నానము, నిషిద్ధ దినములలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ సంవత్సరమును కార్తీక మాసంలో విడిచిపెట్టవలెను. శరీరమందు పటుత్వం ఉండి కూడా ఇంటిలో వేడి నీటి స్నానము చేసినచో అది మరాన్న స్నానమని బ్రహ్మ చెప్పారు. అందుచే సూర్యుడు తులారాశిలో ముందు కార్తీక మాసంలో నదీ స్నానమే చేయాలి. నదులు లేని చోట కాలువలందు, చెరువులందు లేదా నూతులందు స్నానము చేయవలెను. అప్పుడు గంగా, గోదావరి మున్నగు పుణ్యనదులకి నమస్కరించాలి. తరువాత సూర్యమండలగతుడైన శ్రీహరికి నమస్కరించవలెను. విష్ణు కథలను విని ఇంటికి వెళ్ళవలెను. సాయంకాలము నిత్యకర్మలు ఆచరించి తరువాత పూజా మందిరమునకు పోయి పంచామృతములతో రుద్ర సూక్తములు చెప్పుచు అభిషేకము చేయవలెను. ఆ తరువాత ఈ కింద విధంగా పూజ చేయవలెను. ఆ పరమేశ్వరునికి ఆవాహనం చెప్పుచు వృషధ్వజాయ నమః ధ్యాయామి, గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి, లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి, రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి, గంగాధరాయ నమః స్నానం సమర్పయామి, ఆశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి, జగన్నాథాయ నమః ఉపనీతాం సమర్పయామి, కపాలధారిణే నమః గంధం సమర్పయామి, ఈశ్వరాయ నమః శ్వేతాక్షతాన్ సమర్పయామి, పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి, ధూమ్రాక్షాయ నమః ధూపమాగ్రాపయామి, తేజోరూపాయ నమః దీపం సమర్పయామి, లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి, లోకపాక్షినే నమః తాంబూలం సమర్పయామి, భవాయ నమః నీరాజనం సమర్పయామి, కపాలినే నమః మంత్రపుష్పాది ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని అనుకొనుచు ఈ విధంగా మాసం పొడవునా సమస్త నక్షత్రం చేసిన వారు పైన చెప్పిన విధంగా శివుని పూజించుచు శివప్రవస్త నామాలతో అర్పించాలి. చివరగా జనులు మరలా ఆర్జ్యమును అనగా పువ్వులు, అక్షతలు, నీరు కలిపిన జలమును విడిచిపెట్టి పూజ సమాప్తి చేయవలెను. ఇట్లు చేసిన వారు పరమ పుణ్యాత్ముడగుదురు. దీపమాలికలు వెలిగించుట, విప్రులకు యథాశక్తిగా దానమిచ్చుట చేయవలెను. ఈ విధంగా కార్తీకమున నక్షత్ర వ్రతము చేసినచో 1000 అగ్నిష్టోమములు, 100 వాజపేయ యాగములు, 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలము కలుగుతుంది.
ఇట్లు నక్షత్ర వ్రతము చేసిన వారు పాపములు సమూలంగా నశించునని నారదుల వారు చెప్పారు. కార్తీకమున చతుర్దశి నాడు పితృదేవతల ప్రీతికై బ్రాహ్మణునికి భోజనము పెట్టినచో వారెంతో సంతోషిస్తారు. కార్తీక శుద్ధ చతుర్దశి తిలతర్పణము చేసినచో వారి పితృదేవతలు చాలా సంతుష్టులవుతారు. ఈనాడు ఫలములను దానము చేసినచో సంతానమును క్షేమము కలుగుతుంది. కార్తీక బహుళ చతుర్దశి నాడు ఉపవాసము చేసి శివునికి పైన చెప్పిన విధముగా అభిషేకాలతో పూజించి తిలదానం కూడా చేసినవాడు కైలాసపతియే ఆగుతాడు. ఈ అధ్యాయము విన్నవారు తమ పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకున్న వారవుతారు. ఇది 14వ అధ్యాయము సంపూర్ణం.